అన్ని ఆ నడుము లేని వాడే చూసుకుంటాడు. అన్ని బంధాలు తెంచేయి. సాయంత్రం 7 గంటలకు ట్రైన్. బంగారం డబ్బు తీసుకుని రావటం మాత్రం మర్చిపోవద్దు. నీకోసం ఎదురు చూస్తూ ఉంటా. Okay, bye.
ఏమనుకోకు అమ్మా, నిన్ను వదిలేసి నాకు కూడా వెళ్ళాలి అనిపించట్లేదు. కానీ నా జీవితం కూడా ఇంపార్టెంట్ కదా. మీ నాన్న గురించి తెలుసు కదమ్మా నీకు, నాకు ఎంత బాధ పెడుతున్నారు ఇంట్లో. ఇంట్లో టార్చర్ ఎక్కువైపోయిందమ్మా, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఏమనుకోకు బంగారు తల్లి, ఏమీ అనుకోకు. అన్న, రైల్వే స్టేషన్ దాకా కొంచెం తొందరగా తీసుకెళ్ళన్నా, ట్రైన్ టైం అయిపోతుంది.
వచ్చాం వచ్చాం అమ్మా, వచ్చాం.
Thanks అన్న, డబ్బులు ఇచ్చేసాను.
అలాగే అమ్మా.
అరే చూడదేంట్రా బాబు. హాయ్, ఇటు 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 రా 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 రా, త్వరగా. బ్యాగ్ భారీగానే ఉంది, అన్ని ఐటెంలు వచ్చేసినట్టున్నాయి. బా, ఏంటి ఎంత లేట్ చేసావు?
లేట్ ఏముంది, చెప్పగానే ఎమ్మటే బయలుదేరానుగా.
పద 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 పద, అన్ని ఐటెంలు వచ్చేసినాయా?
అన్నీ తెచ్చాను.
ఏ చూపించు.
ఏమో నాకు భయంగా ఉంది.
ఏ భయం ఎందుకు, నేను ఉన్నానుగా. సరే, ఫస్ట్ నువ్వేం తీసుకొచ్చావు చూపించు. నీ చేత్తో తీ, ఏమి సామాన్ తీసుకొచ్చావు? డబ్బు ఎంత?
డబ్బు 20,000.
20,000?
బంగారం కాదు కూడా తీసుకొచ్చాను. దాని రేటు 5 లక్షలు.
4 గాజులేనా? సర్లే, అడ్జస్ట్ అయిపోతాలే. ఇంకా ఇంకేం బంగారం తీసుకొచ్చావు చూపించు. అది సూపర్. ఓకే, లోపల పెట్టు. ఇక బ్యాగ్ నాకు హ్యాండ్ ఓవర్ చేసేద్ది. కానీ ఇంకా అదిగో అదిగో ట్రైన్ వస్తుంది, త్వరగా పద.
నా దగ్గర ఉంది అన్నీ నీకే ఇచ్చేసాను. నన్ను మాత్రం మోసం చేయొద్దు. నిన్ను నమ్మి నా చంటి బిడ్డను కూడా వదిలేసి వచ్చాను. నన్ను ఏం మోసం చేయవుగా?